Praise lord. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మరి ఈ యొక్క సమయాన్ని కొన్ని నిమిషాలు మనము వాక్యాన్ని విందామా? రండి. ఈ యొక్క సమయంలో మనము ఒక్క సంగతిని నేర్చుకుందాము, తెలుసుకుందాము. మనము ఎవరి చేత నియంత్రించబడుతున్నాము, లేక మన యొక్క భవిష్యత్తును, మన జీవితాన్ని ఎవరి చేత నియంత్రించబడడానికి మన జీవితాన్ని ఇచ్చేసాము లేక అప్పగించేసాము, ఎవరి చేత నియంత్రించబడుతున్నాము అనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాము. పరిశుద్ధ లేఖనంలో మనకు తెలుసు, మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను దేవుని యొక్క ఆశీర్వాదమును వలన అసమానమైనటువంటి ప్రతిభ కలిగి మరి ఎన్నో కార్యాలు చేస్తూ వచ్చినాడు. తనకిచ్చిన ఇశ్రాయేలుకు రాజుగా అవడమే కాకుండా మరి దేవుని మందిరాన్ని నిర్మిస్తూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, దేవుడు అతని చేత గొప్ప కార్యములు జరిగిస్తూ వచ్చాడు, గొప్ప జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ యొక్క జ్ఞానాన్ని చూసి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయేటటువంటి వారుగా ఉంటా ఉన్నారు. అంత మాత్రమే కాదు, అలాంటి జ్ఞానము కలిగి దేవుని యొక్క దేవుని కొరకు మంచి కార్యములు చేస్తూ, దేవుని మందిరమును కట్టిస్తూ, మరి ఎవ్వరు అలాంటి జ్ఞాని ఇంకెవ్వరు పుట్టరని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. అలాంటి సొలొమోను ఎవరి చేత నియంత్రించబడ్డాడు అని అంటే మొదటి రాజుల గ్రంథము పదకొండో అధ్యాయము, మరి పదకొండో అధ్యాయంలో మనము ఈ సంగతిని చూస్తాం. నాలుగో వచనంలో చూద్దాం రండి, చదువుకుందాం. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతరుల దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయము దేవుడైన యెహోవాకు యథార్థత యథార్థము కాకపోయాను. చూడండి, దేవుని కొరకు మంచి కార్యాలు చేశాడు, దేవుని చేత నియంత్రించబడ్డాడు. మరి అతనికి దేవుడు కీర్తినిచ్చాడు, బహుమానములు ఇచ్చాడు, ప్రతిష్టలను ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. కానీ చివరికి తన భార్యల మాట విని వారు చెప్పినది చేసి, మరి చేయకూడనివి అంటే దేవునికి ఇష్టము లేని చేసి తన హృదయము దేవుని ఎదుట యథార్థముగా లేదు అనేటువంటి ఒక ముద్రను వేయించుకుంటూ వచ్చినాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని దృష్టిలో యథార్థంగా ఉండాలి, నడుచుకోవాలి అని అంటే మన జీవితాన్ని ఎవరి చేతులకు అప్పగించాలి? దేవుని చేత మొట్టమొదటిగా నియంత్రించబడి దేవుని కొరకు గొప్ప కార్యములు చేసి దేవుని దేవుని యొక్క సన్నిధిని, మందిరాన్ని నిర్మించి, లేక దేవుడిచ్చిన జ్ఞానము కొలది అనేకమైనటువంటి సంగతులను చేసినటువంటి ఈ సొలొమోను తమ భార్యలు ఎప్పుడైతే మరి తనకు బలిపీఠములను కట్టమని, ఉన్నతమైన స్థానములు బలిపీఠములు కట్టమని ఇవన్నీ చేపించారో, చేయరానటువంటి పనులు దేవునికి అయిష్టమైనటువంటి పని చేసి దేవుని దృష్టిలో మరి చెడ్డవాడుగా, అంటే తన తండ్రి నడుచుకున్నట్లుగా నడుచుకోలేదనేటువంటి ఒక మాటను మరి పొందుకున్నవాడుగా ఉంటా ఉంటున్నాడు. కనుక మనము భార్యల చేత నియంత్రించబడడం కానీ లేక భర్తల చేత నియంత్రించబడడం కానీ కాదు, కానీ ఇద్దరూ కలిసి, లేక భార్యలు భర్తలు పిల్లలు సమస్తం అందరూ కలిసి దేవుని చేత నియంత్రించబడిన వారుగా ఉండాలని దేవుని యొక్క ఆశ ఉంటుంది, ఇష్టమై ఉంటుంది. అప్పుడే దేవుని కార్యాలను మనం సంపూర్తిగా చూడగలము, దేవుని దృష్టికి యథార్థవంతులుగా నడుచుకోగలము. అందుకని యెహోషువ అంటాడు కదా, యెహోషువ ఇరవై నాలుగు పదిహేనో అధ్యాయంలో అంటాడు. అందుకే తన యొక్క కుటుంబాన్ని అంటున్నాడు, మీరు ఎవరిని సేవిస్తారో నాకు తెలియదు, నేను మాత్రము యెహోవాను, నేనును నా కుటుంబము యెహోవాని సేవించదము అని దేవుని చేత నియంత్రించబడ్డానికి, దేవునికి అప్పగించుకోవడానికి, దేవుని పని చేయటానికి, దేవుని సేవ చేయటానికి, దేవునికి సమర్పించుకోవడానికి తన కుటుంబంతో సహా ఇష్టపడ్డాడు. కానీ భార్య మాట భర్త మాట కాదు, భార్య చేత నియంత్రించబడి ఏమైపోయినాడు సొలొమోను చూసినారు కదా. అలానే కొద్దిమంది భర్తలు కూడా ఉండు, వారి చేత నియంత్రించబడితే అలానే ఉంటుంది. భార్యల చేత భర్త అంటే ఒకరినొకరు గౌరవించుకోకూడదు, ప్రేమించుకోకూడదు, అభిమానించుకోకూడదు అని దీని అర్థం కాదు. కానీ దేవుని పట్ల ఎవరు ఏ కార్యాల పట్ల ఆటంకంగా ఉంటున్నారో ఆ విషయాన్ని మనం గమనించి, అది భార్య చెప్పినదైనా భర్త చెప్పినదైనా దేవునికి అనుకూలంగా లేకపోతే దాని చేత నియంత్రించబడడానికి నీవు నేను కూడా ఇష్టపడకూడదు. కానీ దేవుని చేత నియంత్రించబడడానికి ఇష్టపడేది ఏంటంటే కుటుంబం అంతా ఏకమై దేవుడు ఏదైతే చెప్తూ ఉన్నాడో, దేవుని పని కొరకు మీరు ఏదైతే చేస్తూ ఉంటున్నారో ఆ పనిని దేవుడు మరి లెక్కలోనికి తీసుకుని మన మన పనిలో ఉన్నటువంటి యథార్థతను బట్టి, మన హృదయంలో ఉన్నటువంటి యథార్థతను బట్టి ఆయన మనకు వాని వాని క్రియల చొప్పున జీతమిచ్చుటకు ఆయన రానై ఉన్నాడు అనేటువంటి ప్రకటన మాటలో మాటను మనము ఇక్కడ చేసినటువంటి ఏ పని అయితే ఉందో అది దేవునికి ఇష్టతరంగా ఉంటే మనకు ఆయన ప్రతిఫలాన్ని ఇచ్చేవారుగా ఉంటా ఉన్నారు. ఈ లోకంలోనే కాదు, మరి ఇహలోకంలోను పరలోకంలోను కూడా దేవుని యొద్ద నుంచి మనము బహుమానం పొందువారుగా ఉంటాము. కనుక మనము దేవుని చేత నియంత్రించబడాలి. కానీ సొలొమోను వలె భార్యల చేత నియంత్రించబడడానికి అతనికి ఉన్నటువంటి కీర్తి ఇంత అంత కీర్తి కాదు. మరి ఆ షాబారాణి కూడా తనను చూడడానికి వచ్చి మరి ఎంతో తన ఖ్యాతి ప్రతి ఖ్యాతిని చూడడానికి వచ్చి ఎంతో ఆశ్చర్యపోయినటువంటి సంగతులు మనం చూస్తూ వచ్చిన బైబిల్ గ్రంథంలోంచి మూడో అధ్యాయము, మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయం మొదటి నుంచి చదివితే ఆ విషయాలన్నీ మనకి అతని జ్ఞానం ఎంతో లేక అదే ఒక సందర్భంలో ఒకే ఇంటిలో ఇద్దరు స్త్రీలు ఉండగా ఆ స్త్రీలకు పుట్టినటువంటి బిడ్డను తీర్పు తీర్చమని రాజు దగ్గరికి వచ్చి ఈ బిడ్డ నాదే, ఈ బిడ్డ నాదే అనేటువంటి పక్షంలో ఎంత జ్ఞానము కలిగి తీర్పు తీర్చాడనేటువంటి విషయాన్ని మూడో అధ్యాయము చివరి వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి జ్ఞానము ఏ మానవుడికి దేవుడు ఇవ్వలేదు. అంతటి జ్ఞానాన్ని ఇచ్చి దేవుని చేత నియంత్రించబడినటువంటి వ్యక్తి చివరకు భార్యల మాట విని భార్యల చేత నియంత్రించబడి దేవునికి దేవుని దృష్టిలో యథార్థతను కోల్పోయినటువంటి సొలొమోను వలె ఉంటామా? లేక నేనును నా ఇంటి వారును మీరు ఎవరిని సేవిస్తారో నాకు తెలియదు, కానీ నేను నా ఇంటి వారును యెహోవాని మాత్రమే సేవించదమనేటువంటి మరి యెహోషువ వలె మనం ఉంటామా అనేటువంటిది పరిశీలన చేసుకుని మనము ముందుకు సాగిపోదాం. దేవుని దృష్టిలో మనం ఏమి చేసినా యథార్థతను కోల్పోకూడదు అనేటువంటి విషయాన్ని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, విని జ్ఞాపకం చేసుకుని సొలొమోను ఏ రీతిగా మరి భార్యల చేత నియంత్రించబడ్డాడు, లేక యెహోషువ ఏ రీతిగా కుటుంబం అంతటిని దేవుని సన్నిధికి నడిపిస్తూ వచ్చాడు, ఈ సంగతిని జ్ఞాపకం చేసుకుని మనం కూడా ఆ రీతిగా నడుచుకోవాలని ఈ కొద్ది మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట తెలియజేస్తూ ఉంటున్నాను. మీ అందరికి ప్రత్యేక వందనాలు. క్రైస్తవ.